అరే మా ఫేస్ మీద ట్యాన్ ఉంది, మా ఫేస్ నల్లగా ఉంది, పది నిమిషాల్లో మా స్కిన్ తెల్లగా అవ్వాలి, ఎక్కడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తెల్లగా మారుతారు.
Hi friends, welcome back to our channel. నేను మీ గీత. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. రీసెంట్గా నేను ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. ఆ ఫంక్షన్లో నా స్కిన్ చూసి అందరూ షాక్ అయిపోయారు. ఏంటి ఎంత బ్రైట్గా ఉంది, ఏం యూజ్ చేశారు అని చెప్పేసి చాలామంది అడిగారు. అంటే మీరు ఫేషియల్ ఏదైనా చేసుకున్నారా అని అడిగారు. లేదండి, జస్ట్ నేను ఒక ప్యాక్ వేసుకున్నానని చెప్పాను. సో ఆ ప్యాక్ ఏంటని చెప్పేసి చాలామంది అడిగారు. తర్వాత అదే పిక్స్ నేను ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెట్టినప్పుడు అలాగే నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కొంతమంది అడిగింది, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా అడిగింది ఏంటంటే అదేదో షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి. సో అయితే నేను ఇప్పుడు నా గ్లోయింగ్ స్కిన్ సీక్రెట్ అయితే చెప్తాను. జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్సే, స్కిన్ బ్రైట్గా పది నిమిషాలు అయిపోతుంది. ఎంత నల్లగా ఉన్న స్కిన్ అయినా తెల్లగా మారుతుంది. బిఫోర్ అండ్ ఆఫ్టర్కి డిఫరెన్స్ చూసుకుని మీరే షాక్ అయిపోతారు. పెద్ద పెద్ద పార్లర్కి వెళ్ళి ఫేషియల్కి పదివేలు పదిహేను వేలు ఖర్చు పెట్టేదానికంటే కూడా టెన్ మినిట్స్లో స్కిన్ తెల్లగా మార్చుకోవచ్చు. ఒకే ఒక్కసారి ట్రై చేయండి బాయ్స్ అండ్ గర్ల్స్. ఓకే, ఇంక లేట్ చేయదు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేయడానికి ముందు నేను ఒక చిన్న విషయం చెప్తాను. మనం ఒక హెయిర్ ఆయిల్ అయితే లాంచ్ చేసాం, గీతా హెర్బల్ హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ యూజ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మంచి ఫీడ్బ్యాక్స్ చెప్తున్నారు. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ అనేది పెరుగుతుందని చెప్పేసి చాలా హ్యాపీ అవుతున్నారు. ఒక్కటి కొన్న చోట పది బాటిల్స్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఇరవై బాటిల్స్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, నాలుగైదు కూడా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. ఎందుకు? హెయిర్ అనేది గ్రోత్ అవుతుందని చెప్పేసి. మీకు కూడా హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉందా, లేదనుకుంటే హెయిర్ పెరగట్లేదా, డాండ్రఫ్, ఇచ్చింగ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇది ట్రై చేసేయండి. మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి మీ హెయిర్ అనేది ఒత్తుగా హెల్దీగా పెరుగుతుంది. స్క్రీన్ మీద కనపడే వాట్సాప్ నెంబర్తో మీరు ఈ హెయిర్ ఆయిల్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, హెయిర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ హెయిర్ ఆయిల్ని ఇప్పుడే ట్రై చేసేయండి. వీడియో స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం ఛానల్ని కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. నేను ఇప్పుడు వీడియోస్ పెట్టినా నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, మీరు వెంటనే వీడియోస్ చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్యాక్ ఏంటో తెలుసుకుందాం రండి.
ముందుగా మనకు కావాల్సింది పొటాటో. మీడియం సైజు ఉన్న పొటాటోని తీసుకొని పొటాటో మీద పీల్ అయితే తీసేసుకోవాలి. పొటాటో వల్ల స్కిన్ కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. స్కిన్ మీద ఉన్న మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ కానీ, యాక్నీ కానీ అన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి. మనం ఇక్కడ ఫుల్ పొటాటో యూజ్ చేయాల్సిన అవసరం లేదు, హాఫ్ అయినా సరిపోతుందండి. మీరు ఫేస్కి, నెక్కి, ఫుల్ బాడీకి యూజ్ చేయాలనుకుంటే ఫుల్ పొటాటో యూజ్ చేసేయండి. నేనైతే ఓన్లీ ఫేస్కి కనుక హాఫ్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మిగిలిన హాఫ్ కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న పొటాటో ముక్కల్ని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటో అనమాట. టమాటో కూడా మనకి హాఫ్ అయితే సరిపోతుంది. సో టమాటో తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత టమాటోని కూడా మనం చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. సన్ ట్యాన్ని రిమూవ్ చేసుకోవడానికి టమాటో సూపర్గా వర్క్ అవుతుంది. తర్వాత వచ్చే వరకు రోజ్ పెటల్స్. మీ దగ్గర రోజ్ పెటల్స్ లేవు అనుకుంటే రోజ్ పెటల్ పౌడర్ అనేది యూజ్ చేయండి. అసలు రోజ్ పెటల్సే వద్దు అనుకుంటే మాత్రం మీరు బీట్రూట్ ముక్కల్ని ఒక కప్ అనేది యాడ్ చేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని పొటాటో ముక్కల్ని, టమాటో ముక్కల్ని, రోజ్ పెటల్స్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. అదే కర్డ్ అనమాట. వన్ స్పూన్ వరకు కర్డ్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఇలాంటి పేస్ట్ అయితే వస్తుందన్నమాట. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి మనం శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలి. మీరు శనగపిండి కాకపోయినా ముల్తానీ మట్టి అయినా, లేదనుకుంటే శాండల్వుడ్ పౌడర్ అయినా, రెడ్ మసూర్ దాల్ పౌడర్ అయినా ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేశాను. శనగపిండి ప్లేస్లో మీకు నచ్చింది ఏదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఓకే, శనగపిండి వల్ల ఏంటంటే సన్ ట్యాన్ అనేది రిమూవ్ అవుతుంది, స్కిన్ చాలా క్లియర్గా ఉంటుంది, గ్లోగా ఉంటుంది. మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ కానీ యాక్ని కానీ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. స్కిన్ అనేది మీరు ఎప్పుడు చూడనంత ఫ్రెష్గా కూడా కనపడుతుంది. ఒక్కసారి ఈ మ్యాజికల్ ప్యాక్ని ట్రై చేయండి. ఈ ప్యాక్ ట్రై చేయడానికి ముందు ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తాను. అదేంటంటే ఒక టమాటో తీసుకోవాలి, టమాటోని కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇందాక మనం కట్ చేసిన టమాటో సగం మాత్రమే యూజ్ చేసాము. మిగిలిన టమాటో సగాన్ని తీసుకొని షుగర్ని ఇలా టమాటో మీద యాడ్ చేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు స్క్రబ్ కింద యూజ్ చేయాలి. ముందైతే నా ఫేస్ చూడండి ఎలా ఉందో, ఎంత ట్యాన్ ఉందంటే దాదాపుగా వన్ మంత్ పైన అయిపోయిందండి. చిన్న ఫేషియల్ కూడా చేసుకోలేదు నేను. బట్ ఈ ఒక్క చిన్న టెక్నిక్తో నా ఫేస్ అయితే మెరిసిపోయింది. పార్లర్లో వచ్చే గ్లో కంటే పది రెట్లు నా ఫేస్ అయితే తెల్లగా మారింది. ఎలాంటి ఫంక్షన్ అయినా సరే ఈ చిన్న టిప్పు ఫాలో అయ్యి వెళ్తే మీరేం అప్లై చేశారు మీ ఫేస్ మీద అని చెప్పేసి అందరు అడగాల్సిందే. ఇక్కడ టమాటోతో రెండు నుండి మూడు నిమిషాలు అయితే స్క్రబ్ చేసేసుకోవాలి. మీకు వీలైతే ఒక ఫైవ్ మినిట్స్ అనేది చేసుకోండి, ఇంకా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. టమాటో మీద షుగర్ యాడ్ చేసి ఇలా మనం ఫేస్కి నెక్కి స్క్రబ్ చేసుకోవాలి. షుగర్ అనేది మీకు హార్ష్గా అనిపిస్తుంది అనుకుంటే కొంచెం క్రష్ చేసి తర్వాత మీరు టమాటో మీద యాడ్ చేసి స్క్రబ్ చేసుకోండి. ఫేస్ మొత్తం మీద ఇలా మనం ఒక ఫైవ్ మినిట్స్ అనేది స్క్రబ్ చేసుకున్న తర్వాత టమాటో జ్యూస్ని మనం చేతిలోకి పిండుకొని తర్వాత ఆ టమాటో జ్యూస్తో కూడా ఇలా మనం వన్ టూ మినిట్స్ అనేది స్క్రబ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అయితే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అనేది ఇంకా ఫాస్ట్గా రిమూవ్ అయిపోతుంది. దీన్ని ఏం వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. వాష్ చేసుకోకుండానే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్యాక్ ఉంది కదా, ఈ ప్యాక్ని మీరు కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో మీ ఫేస్కి అప్లై చేసేయండి. అంటే ఒకసారి ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసి దాని మీద ఇంకొకసారి అప్లై చేయాలి. అంటే ఒక లేయర్ అప్లై చేసి ఇంకొక లేయర్ అప్లై చేయాలన్నమాట. అలా మనం అప్లై చేసుకొని మన ఫేస్ మీద ఈ ప్యాక్ని ట్వంటీ మినిట్స్ అనేది ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ అనేది సరిపోతుంది. కానీ ట్యాన్ అనేది ఇంకా ఫాస్ట్గా రిమూవ్ అయిపోవాలి. పార్లర్లో వచ్చే గ్లో కంటే కూడా పది రెట్లు గ్లో కావాలి అనుకుంటే మాత్రం మీరు ట్వంటీ మినిట్స్ ఉంచుకోండి. ట్వంటీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఎంత బాగా డ్రై అయిపోతుందంటే అసలు మనం ప్యాక్ అప్లై చేసామా లేదా అన్నంత బాగా ఇది డ్రై అయిపోతుంది. దీన్ని నేను ఇక్కడ నెక్ కూడా అప్లై చేసుకుంటున్నాను. మీరు డార్క్ నెక్ కానీ, ఎల్బోస్ దగ్గర కానీ, అండర్ ఆర్మ్స్లో కానీ, హ్యాండ్స్ కానీ, లెగ్స్ కానీ, ఫుల్ బాడీకి ఈ ప్యాక్ని మీరు ఎక్కడైనా అప్లై చేసుకోండి. కాకపోతే ట్వంటీ మినిట్స్ అనేది కంపల్సరీ ఉంచుకోవడానికే ట్రై చేయండి. ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవడం అయిపోయింది. ట్వంటీ మినిట్స్ అనేది డ్రై అవనిచ్చాను. సో చూసారు కదా ఎంత బాగా డ్రై అయిపోయిందంటే, రిమూవ్ చేయడానికి ముందుగా కొంచెం నేను వాటర్ అనేది తడి చేసి ఇలా ఒక్క నిమిషం పాటు రబ్ చేశాను అనమాట. బాగా డ్రై అయిపోయింది కదా. వాష్ చేసేటప్పుడు మనకి ఈజీగా రిమూవ్ అవ్వాలని చెప్పేసి కొంచెం తడి చేస్తున్నాను వాటర్తో. తర్వాత లైవ్లోనే మీ ముందే క్లీన్ చేస్తున్నాను చూడండి. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అప్పటి వరకు ఉన్న ట్యాను, జిడ్డు, మురికి అంతా కూడా క్లియర్ అయిపోయింది. స్కిన్ మాత్రం చాలా బ్రైట్గా గ్లోగా ఉంది. నాకు మాత్రం సూపర్ సూపర్ అనిపించింది. మీరు కూడా ట్రై చేస్తే మీరు కూడా నిజంగా హ్యాపీ అయిపోతారు. సో చూసారు కదా, వాష్ చేసుకున్న తర్వాత బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత డిఫరెన్స్ అయితే వచ్చిందో. స్కిన్ మాత్రం మిలమిల మెరిసిపోవాల్సిందే. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈ ప్యాక్ని ఇప్పుడే ట్రై చేయండి. మీ రిజల్ట్స్ని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అన్నట్టు నేను ఒక లిప్ బామ్ని అయితే ట్రై చేస్తున్నాను. నా లిప్స్కి ఉంది అదేనండి, అదే బీట్రూట్ లిప్ బామ్ అనమాట. మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో ఎక్కువ మంది అడిగితే ఆ వీడియో అనేది నెక్స్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
సో చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్యాక్ అనమాట. ఈ ప్యాక్ని ట్రై చేసిన వెంటనే స్కిన్ మీద ట్యాను, జిడ్డు మొత్తం కూడా రిమూవ్ అయిపోతుంది. స్కిన్ అయితే చాలా తెల్లగా మారుతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఏదైనా పార్టీ ఉంది, ఫంక్షన్ ఉంది అనుకున్నప్పుడు ఇది మీకు తప్పకుండా హెల్ప్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా స్కిన్ వైట్నింగ్ కోసం ట్రై చేయాలి అంటే ఇది మీకు బెస్ట్ అని నేను చెప్తాను. వారంలో మీరు రెండు సార్లు అనేది దీన్ని అప్లై చేసుకుంటే పర్మనెంట్గా స్కిన్ కలర్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. న్యాచురల్ రెమెడీస్ అనేవి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయండి. బట్ కొంతమందికి ఏంటంటే వాళ్ళకి నమ్మకం ఉండదు. ఇలాంటివి ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా నమ్మకం కలుగుతుంది ఇది వర్క్ అయిందని చెప్పేసి. బిఫోర్కి ఆఫ్టర్కి లైవ్లో డిఫరెన్స్ అనేది చూశారు కదా, నా ఫేస్ మీదే చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. మీరు ట్రై చేస్తే మీకు కూడా డిఫరెన్స్ తెలుస్తుంది, మీ స్కిన్ తెల్లగా మారుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అయింది అనుకుంటున్నా. మీకు నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఇప్పుడే షేర్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ మోటివేషన్ మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని బోలెడన్ని రెమెడీస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care, have nice day.